హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు వచ్చేసి నేను జనవరి ఫస్ట్ వీడియో అయితే అప్లోడ్ చేశానండి. సో వీడియో అయితే షూట్ అయితే చేశాను కానీ అప్లోడ్ చేయడం మర్చిపోయాను అనమాట. సో ఇవాళ అయితే అప్లోడ్ చేశాను. ఇది వచ్చేసి మా చిన్నత్తమ్మ వాళ్ళ తోట అండి. సో థర్టీ ఫస్ట్కి అక్కడే వెళ్ళాము. అండ్ థర్టీ ఫస్ట్ కేక్ అవి కట్ చేసేసి ఫుల్గా ఎంజాయ్ చేసాము. అండ్ నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఇలా తోటకు వచ్చామన్నమాట. మార్నింగే ఫ్రెష్ అప్ అయిపోయి అన్నీ వంటలు వండుకొని తోటలోకి వచ్చాము. ఫుల్గా అన్నీ ప్యాక్ చేసుకొని తోటకు వచ్చి అక్కడే మంచిగా కూర్చొని ఫస్ట్ తెచ్చినవి అన్నీ తినేసి ఆ తర్వాత ఆటలు అయితే ఆడారండి పిల్లలు. మేము అందరము ఫుల్గా ఎంజాయ్ చేసేసాము. సో టైం అయితే తెలియలేదనమాట. చూస్తూ చూస్తూనే ఈవినింగ్ అయిపోయింది. మళ్ళీ అందరం అయితే రిటర్న్ వెళ్తున్నాము. అన్ని లగేజ్ అవి పెట్టడానికైతే పిల్లలు కార్ దగ్గరికి వెళ్ళారు. నేను ఆలోపు ఇలా వీడియో అయితే షూట్ చేస్తున్నాను. ఇది వచ్చి ఉసిరి చెట్టు అండి. ఉసిరికాయలు చాలా చిన్నగా ఉన్నాయి, చూపిస్తాను మీకు. చూడండి ఎంత చిన్నగా ఉన్నాయో, తింటే చాలా బాగున్నాయి అన్నమాట. ఇవి పచ్చడి పెడితే బాగుంటాయని మా మామయ్య చెప్తున్నారు. సో పైన ఉన్నాయి, వీడియోలో చూద్దామని చూ షూట్ చేశాను కానీ కనిపించినట్టున్నాయి అనమాట, అంత చిన్నగా ఉన్నాయి. ఆ తర్వాత ఇవి చూసారు కదా జామకాయలు. తోటంతా కూడా జామ చెట్లు, మామిడి చెట్లు, అరటి చెట్లు, కూరగాయల చెట్లు, అలాగే కంది, ఇలా ఇంటికి కావాల్సినవన్నీ పెట్టేశారనమాట. ఇంకా రిటర్న్ వెళ్ళిపోయేటప్పుడు జామకాయలు అయితే తెంపుకున్నామన్నమాట. అలా చెట్టు మీద నుంచి తెంపి తింటే చాలా టేస్ట్గా ఉంటాయి కదండి. సో చాలా బాగా అనిపిస్తుంది. ఏవైనా కానీ మనం డైరెక్ట్గా చెట్టు పై నుంచి తింటే ఆ టేస్ట్ వేరే ఉంటుంది. సో చాలా మజా వస్తుంది అనమాట. సో బాగా అనిపిస్తుంది నాకైతే ఇట్లా చెట్టు మీద నుంచి తెంపుకొని తినడం కానీ చాలా ఇష్టము. ఇంకా కావాల్సిన అన్ని జామకాయలు అయితే తెంపుకొని వెళ్ళాము. అలాగే చింత చెట్లు కూడా ఉన్నాయి. చాలా చింతకాయ అయితే తెంపారు. అది చింతకాయతో కూడా నేను పచ్చడి పెట్టానండి. చింతకాయ నిల్వ పచ్చడి పండు మిరపకాయలతో పెడతారు. ఆ వీడియో కూడా నేను నెక్స్ట్ అప్లోడ్ చేస్తాను, చూడండి. చూసారు కదా, ఇదంతా కూడా మామిడి చెట్లు అనమాట. సో సమ్మర్లో అయితే మామిడికాయలు కూడా బాగా కాస్తాయి. ఇక్కడ అంతా అరటి చెట్లు ఉంటాయి. అండ్ ఇవి చూడండి ఈత చెట్లు. సో అరటికాయలు కూడా, అరటిపళ్ళు కూడా చాలా టేస్ట్గా ఉంటాయండి. చూడండి ఈ లైన్లో మొత్తం కూడా అరటిపళ్ళు ఉన్నాయి. అదిగో అరటి గెల కూడా కాసాయి కదా. ఇదంతా కూడా అరటి చెట్లే. ఇంకా అయిపోయిందనమాట. మేము ప్యాక్ చేసుకున్నాము, రిటర్న్ వెళ్తున్నాము. ఇదంతా కూడా అక్కడ కూరగాయలు పెట్టారండి. సో ఇంకా చిన్న చిన్నగా ఉన్నాయి మొక్కలు, కనపడట్లేదు. ఇంటికి కావాల్సినవన్నీ కూడా ఇందులో పండిస్తున్నారు. అలాగే ఇక్కడ కంది చెట్టు, కందికాయలు ఉన్నాయి కదా. సో కందికాయలు ఎంతమందికి తెలుసండి, ఇప్పుడు పిల్లలకైతే అస్సలే తెలియదు. సో కందికాయలు అనమాట. ఇవి పచ్చి ఉడకబెట్టుకుని తింటే చాలా బాగుంటాయి. సో చూసారు కదా కంది చెట్లు. ఇది ఇవాల్టి వీడియో అండి. సో మేమైతే రిటర్న్ వెళ్తున్నాము. నైట్ వరకు ఎక్కడ వాళ్ళు అక్కడ వెళ్ళిపోయామన్నమాట. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.